అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ thank you so much అండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మన వీడియోస్ నచ్చుతాయి, మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. అండ్ ప్రతి వీడియోకి అయితే కామెంట్ చేస్తున్నారు ఎవరో ఒకరు. సో కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thank you so much అండి. అలాగే లైక్ చేయండి, వీడియో కూడా లైక్ చేయండి. అలాగే మనకి ఒకసారి ఛానల్ వెళ్ళి చూసారంటే మంచి మంచి కంటెంట్ ఉండిద్ది. నచ్చితే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చి నా డైలీ రొటీన్ బ్లాగ్తో పాటు కొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చి నేను టూ డేస్ పట్టింది నాకు వీడియో తీయడానికి, because అంటే ఎడిటింగ్ చేయడానికి అవ్వట్లేదు, నాకు టైం సరిపోవట్లేదు. ఎండాకాలం వచ్చేసింది కదా, పిల్లలు కూడా నీరసం అయిపోతున్నారు. నాకు వీడియోస్ షూట్ చేసుకొని మళ్ళీ నేను ఇవన్నీ చేసేసరికి టైం కుదరట్లేదు అనమాట. సో అందుకని నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, మంచి కంటెంట్ ఉండిద్ది. సో ఇది వచ్చి ట్యూస్డే అనమాట. ట్యూస్డే నేను పోస్ట్ చేసుకున్నాను. సో ఆ రోజు చేసిన పువ్వులన్నీ కొనుక్కున్నాను అనమాట. సో అవన్నీ తీసి సర్దుకున్నాను. అండ్ ఆ రోజు పూజ చేసిన మొత్తం ముందు కూడా వీడియో క్లిప్ తీశాను. సో ట్యూస్డే నేను చేసింది అనమాట, లాస్ట్ ట్యూస్డే. ఎందుకంటే నాకు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అప్కమింగ్ వీడియోస్ చాలా తీసాను. సో అవి అయితే ఎడిటింగ్ ప్రాసెస్లోనే ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో ఇదైతే లాస్ట్ ట్యూస్డే తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అంటే కొన్ని మెయిన్ మాత్రం ముందుగా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చి మనకి దేవుడికి ఇంట్లో ఏదైనా ప్రశాంతతగా ఉండాలంటే పూజ చేసారంటే ఎంత ప్రశాంతత ఉండిద్దంటే, తర్వాత ఇంట్లో కొంచెం ధూపమైన ఏదైనా వెలిగించామంటే ఇల్లంతా మనకి గుడిలో ఉండే అంత వాతావరణం వచ్చిందండి. సో అలాగే నేను కూడా మొత్తం ఇంట్లో ధూపం వేసాక ఇది తీసుకున్నాను. ఇంకా అంటే స్వామివారిది అది మనకి షోకేస్ పీస్లా ఉండిద్ది. సో అది తీసుకొని దాని మీద కొంచెం దీపంది అలాంటి ధూప్ స్టిక్ లాంటిది ఇస్తారు. సో అది అక్కడ పైన పెట్టేశాను మొత్తం అంతా. సో మంచి స్మెల్ అనేది ఇల్లంతా వస్తుందన్నమాట. అండ్ మొత్తము ఆ రోజు మధ్యాహ్నం అయిపోయింది నా పూజ మొత్తం అంతా అయిపోయి, నా వంట పని అంతా అయిపోయేసరికి. సో నేను క్లీనింగ్ సెక్షన్ అయితే మొదలు పెట్టేసా. మీకు ఆల్రెడీ తెలుసు కదండి, పిల్లలు ఉన్నారంటే మనం ఒకటి పదిసార్లు క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇల్లుని.
తర్వాత కొంచెం ఖాళీ ఉందనేసి ఇంకా మొత్తము కిచెన్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. లోపల ఉన్న డబ్బాలన్నీ తీసి కడిగేసి, సో పిల్లలకి సపరేట్ స్నాక్స్ సెక్షన్ అంటూ పెట్టేసి నేను వాళ్ళకి స్నాక్స్గా ఏమైనా తీసుకొస్తే మాత్రం అన్ని డబ్బాలు వేసి పక్కన పెట్టాను. సో ఇవైతే నేను మొన్న డీమార్ట్లో తీసుకున్నాను కదా, సో అవి ఇలా సర్దేశాను మొత్తము. చూడడానికైతే లైటింగ్ తక్కువ మీద అలా ఉంది కానీ కానీ బాగానే ఉంది మొత్తము. బాక్సెస్ అన్నీ ఆ కంటైనర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మనకి అఫోర్డబుల్ అనిపించింది అనమాట. మనకి పెద్ద ఎక్కువ అంటే వేస్ట్ అలానే అనిపించింది. ఇంకా మా పిల్లలైతే ఇంకా సమ్మర్ వచ్చింది కదా, ఐస్ క్రీమ్స్ బయట కొనడం ఎందుకని ఇంట్లోనే తయారు చేయడం మొదలు పెట్టానండి. సో పుచ్చకాయ తీసుకున్నాను. సో లాస్ట్ టైం నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇది ఐస్ క్రీమ్ మౌల్డ్స్ తీసుకున్నాను కదా, సో అందులోనే పుచ్చకాయ జ్యూస్ చేసేసి వాటర్ మెలన్ జ్యూస్ చేసి లైట్గా one spoon of sugar add చేసి జ్యూస్ చేసి ఇందులో వేస్తాను అనమాట. సో కాకపోతే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి, గట్టిపడడానికి టైం పట్టింది. ఇలాగా మనకి ఇలాగ అంటే ఐస్ మౌల్డ్ లాగా రావడానికి టైం పట్టింది అనమాట. సో కానీ టేస్ట్ అయితే బాగుంది, మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఐస్ క్రీమ్ ఉన్నాయి కదా అని అస్తమాట్లు చేసామనుకోండి వాళ్ళకి జలుబు అవి చేస్తాయి, ఇంక తర్వాత మన పని ఉండిద్ది అనమాట బాగా. అందుకని ఒకసారి చేసా, వీక్లీ వన్స్ చేద్దామని పక్కన పెట్టేశాను. ఇది వచ్చి మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క ఇచ్చిందండి. సో మా అక్క దగ్గర వెన్నపూస ఉంటే తీసుకొని వచ్చి నెయ్యి కాకబెట్టాను పిల్లల కోసమని. నేను ఎప్పుడు వెన్నపూస తీసినా నేను కొన్ని రోజులు తీసి మళ్ళీ మర్చిపోయి మళ్ళీ అది అలా వేస్ట్ అయిపోతుంది. సో అందుకని నేను ఈసారి నేను తీయడం ఆపేసి మా అక్క ఇస్తే కనుక తీసుకొని వేసి తీసుకొని వచ్చాను ఇంటికి. వచ్చి నెయ్యి కాగబెడదామని బాక్స్లో వేసి ఇచ్చింది, చిన్న బాక్స్లో. సో అది తీసుకొచ్చి ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇంకా నేను నెయ్యి కాగబెట్టాను అనమాట. పిల్లలు ఉన్నప్పుడు చాలా, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, కొంచెం జాగ్రత్తలన్నీ ఇంట్లో తీసుకోవాలండి. బాగా అసలు వేడైతే తల నొప్పి వచ్చేస్తుంది అనమాట, అంత వేడిగా ఉంది. అలా అని మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం ఏసీలో ఉంచలేము, అది కూడా పిల్లలకి అంటే తేడా చేసేది. సో ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఏసీ క్లీనింగ్ అవన్నీ ప్రాసెస్ కూడా మనం ఇంట్లో చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మనకు అవ్వదు. సో అందుకని నేను ఇంట్లోనే మ్యాక్సిమం కొన్ని బయటికి కాకుండా ఇంట్లోనే అన్నీ చేసుకుంటున్నాను. సో నెయ్యి కూడా బయట తేవడం మానేశాను. ఇంకా ఎలాగో ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరో ఒకరు ఇస్తున్నారు. సో అది తీసుకొని వచ్చి ఇదైతే వాళ్ళ ఇంటి దగ్గర తయారు చేసింది కాబట్టి వెన్నపూస కూడా చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే మనకి నెయ్యి కూడా బయట కొనిన దానికి కూడా తేడా ఉందన్నమాట. సో అందుకని తీసుకొచ్చి నేను ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది కామన్ కదా. సో మా ఇంట్లో ఏంటంటే ఎప్పుడు నెయ్యి కాగబెట్టిన లవంగాయలు కానీ తమలపాకు లేదా తులసాకు వేసి మరగపెడతాము. సో స్మెల్ అయితే అదిరిపోయిద్ది. ఈసారి మీరు అలా ట్రై చేయండి. తులసాకులున్నా వేయండి, తమలపాకు వేసినా బాగుంటుంది, తులసాకు వేసినా బాగుంటుంది. సో ఇక్కడ వరకు వీడియో ఏం చేసినా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.